ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రామచంద్రాపురం వద్ద కూలీల ఆటో బోల్తా పడి పది మందికి గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా అనంతగిరి మండలం కృష్ణాపురానికి చెందిన వ్యవసాయ కూలీలు కూలి పని నిమిత్తం ఆంధ్రప్రదేశ్ పెనుగంచిప్రోలు మండలం గోకినేనిపాలెం వెళ్తుండగా రామచంద్రాపురం వద్ద అడవి పంది ఆటోకి అడ్డుగా రావడంతో ప్రమాదవశాత్తు ఆటో బోల్తా పడింది. ఆటోలో పదమూడు మంది కూలీలు ఉండగా పది మందికి గాయాలయ్యాయి. ఒక మహిళకు తీవ్ర గాయాలు కావడంతో పరిస్థితి విషమంగా ఉంది. గ్రామస్తులు ఆటోలో క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
చిన్న చిన్న ఇది ఎక్కు, ఇది ఎక్కువ అనిత అది ఎక్కింది.
అన్న కొద్దిగా నార్మల్గా ఉన్న వాళ్ళు ఇంకో రమ్మనుకో. ఆ, ఒక ఇద్దరు రమ్మను, ఎక్కిద్దాం. జరగండి అమ్మా, ఇటు రండి. మళ్ళీ ఇవి వస్తాయి కాబట్టి అడ్డం వచ్చింది.
ఇంకొకరు కూర్చుని ఉంటుంది అలాగే ఒక లెక్కరి
లే అమ్మా, చిన్నగా.
చిన్న.
కృష్ణాపురం. మా అన్నయ్య ఆటో డ్రైవరు. ఆ, మిరకాయ కూలికి వెళ్తుంటే రామచంద్రపురం దగ్గర తోటలో నుంచి, చెరుకు తోటలో నుంచి ఒక అడవి పంది యాండిల్కి వచ్చి తలిగేసరికి బండి ఆగలేక రోడ్డు దాటి రోడ్డు మించి బోల్తపడి కింద పడిపోయింది సార్.
ఎంతమంది దెబ్బలు తగిలాయి?
సార్ పదిహేను మంది దాకా ఉంటారు సార్.
ఎంతమంది దెబ్బలు?
అందులో ఒక ఆరుగురికి ఏడుగురికి దెబ్బలు తగిలినాయి. ఒక ఆమెకి ఐదు ఖమ్మం తీసుకెళ్లారు, పార్వతి అన్న ఆమెని. మిగతా వాళ్ళని ఇప్పుడు ఆ ఖమ్మం.